కీర్తనల గ్రంథము నూట ఐదవ కీర్తన ఇరవై నాలుగో వాక్యం చదువుతారా?
యెహోవా తన ప్రజలకు
యెహోవా తన ప్రజలకు బహు సంతాన అభివృద్ధి కలుగు చేసెను.
బహు సంతానాభివృద్ధి కలుగజేసి కలుగజేసెను. వారి విరోధుల కంటే వారికి అధిక బలము
వారి విరోధుల కంటే వారికి అధిక బలమును దయ దయచేసెను.
దయచేసి.
ఆమేన్, హల్లెలూయా. చెబుదామా? చేతులు పైకెత్తి స్తోత్రం చెల్లిద్దామా? మూడో మాటగా చెబుతున్నా, ఫస్ట్ తన ప్రజలను దర్శించి పాపము నుండి, శాపము నుండి, శత్రు చేతుల నుండి, ద్వేషించే వారి చేతుల నుండి దేవుడు వారిని రక్షించి ఏమండి నిత్య జీవానికి వారసులు. రెండోది, తన ప్రజలను దేవుడు దర్శించి వారికి దేవుడు న్యాయము అనేది తీరుస్తాడు. మూడోది, తన ప్రజలను ఆయన దర్శించి వారికి సంతానాభివృద్ధి దేవుడు కలుగు చేస్తాడు. హల్లెలూయా. సంతానము సంతానము లేని గొడ్రాలుగా వారి జీవితాన్ని దేవుడు ఉంచడు. ఆమేన్. అర్థమవుతుందా? తన ప్రజలు, తన స్వాస్థ్యము ఏమంటే తన బిడ్డలు, తన భక్తులు సంతానాభివృద్ధి నొందాలి అనేది దేవుడి చిత్తం. ఆమేన్. దేవుడి చిత్తం ఏంటంటే ప్రజలు అనగా మనుషులు వాళ్ళు విస్తరించబడాలి. విస్తరించబడాలంటే సంతానాభివృద్ధి జరగాలి. అందుకనే ఫస్ట్ మానవుణ్ణి దేవుడు సృష్టించినప్పుడు అతనికి దేవుడిచ్చిన బ్లెస్సింగ్, ఆశీర్వాదం ఏంటంటే మీరు ఫలించి అభివృద్ధి నొంది భూమిని నిండించుడి. భూమి అంతా కూడా ప్రజల చేత నింపబడాలనేది దేవుడి చిత్తం. ఆ దేవుని చిత్తానికి విరోధంగా ఆనాడు ప్రజలు ఏం చేస్తున్నారంటే ఎటూ వెళ్ళిపోకుండా ఒకే చోట ఉండాలని ఒక పెద్ద బాబేలు గోపురాన్ని కడతా ఉంటుంటే అప్పుడు దేవుడే దిగి వచ్చేసి ఆ ప్రయత్నాన్ని విఫలము చేసి మనుషుల భాషలన్నీ కూడా తారుమారు చేసి వారందరినీ చల్లా చెదురుగా దేవుడు ఏం చేశాడు? పంపించేశాడు. Praise the Lord. దేవుని చిత్తానికి విరోధంగా వెళ్తున్నారు. అందుకే మీరు చూడండి, బైబిల్లో కూడా మనం చూస్తే దేవుని చిత్తమేమో నినివే పట్టణానికి వెళ్ళి ప్రజలకు ఏమంటే సువార్తను అందించాలనేది యోనా పట్ల దేవుని చిత్తం. అయితే యోనా ఏం చేస్తున్నాడంటే నినివే పట్టణం వెళ్లకుండా ఎటు వెళ్తా ఉన్నాడు? తర్షీషు పట్టణం వెళ్తా ఉన్నాడు. తర్షీషు పట్టణం వెళ్తా ఉంటుంటే వెళ్ళే మార్గంలో ఏమొచ్చింది చెప్పండి? వెళ్ళే మార్గంలో ఏమొచ్చింది? తుఫాను వచ్చింది, గాలి కొడతా ఉంది, వర్షం పడతా ఉంది, పడవ అల్లకొల్లాలం చెందుతా ఉంది. పడవలో ఉన్న వాళ్ళందరూ ఏమంటే భయాక్రాంతులైపోతా ఉన్నారు. ప్రాణాన్ని గుప్పిట్లో పెట్టుకొని ఈ సందర్భంలో ఆ సందర్భంలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉండిపోయారు. ఎందుకంటే వారు సముద్రపు మధ్య భాగంలోకి వెళ్ళారు. అటు వెళ్ళలేని పరిస్థితి, ఇటు రాలేని పరిస్థితి, మధ్యలో ఉండిపోయారు. మధ్యలో గాలి తుఫాను, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అందరూ భయ ప్రాణాన్ని గుప్పిట్లో పెట్టుకొని, ఏమండి వాళ్ళందరూ భయప్రాంతులతో బిక్కుబిక్కుమని భయపడతా ఉంటంటే చివరికి వారి దగ్గర వస్తువులన్నీ కూడా సముద్రంలో పడేస్తున్నారు పడవను తేలిక చేయటానికి. అయినా ప్రయోజనం లేకుండా పోతుంది. ఇంకా అడుగున ఏమైనా ఉన్నాయేమోనని వెతుకుతా ఉంటుంటే ఒక వ్యక్తి మాత్రం ప్రశాంతంగా నిద్రపోతున్నాడట. ఆ ప్రశాంతంగా నిద్రపోతున్న వారి యొద్దకు వెళ్ళిపోయి, ఓయి నిద్రపోతా, మేమందరం కూడా ఈ పరిస్థితుల్లో భయపడుతూ ప్రాణాన్ని గుప్పిట్లో పట్టుకొని బిక్కు బిక్కుమంటూ మేమందరం టెన్షన్ పడుతుంటే నువ్వేంది ప్రశాంతంగా నిద్రపోతున్నావని తట్టి లేపితే అతను వచ్చి చూస్తే పరిస్థితి అర్థమైంది. ఈ వేళ ఈ సమయం ఇలా సంభవించడం ఏంటి? ఇలా సంభవించిందంటే కారణం దేవుడి చిత్తానికి, దేవుడి ఉద్దేశానికి విరోధంగా వ్యతిరేకంగా నేను వెళ్తున్నానేమో గ్రహించి యోనా అప్పుడు ఏం చేస్తాడంటే, కంగారు పడవద్దు, భయపడవద్దు, దీని అంతటికి కారణము నేనే, నన్ను మీరు ఎత్తి సముద్రంలో పడేయండి, మీరు ప్రశాంతంగా ఉంటారని చెప్పేసి యోనా చెబితే యోనాని అలా వేయటానికి కూడా వారు భయపడ్డారు. జీవముగల దేవుణ్ణి సేవించుతున్న యోనాని సముద్రంలో పడవేయటానికి వాళ్ళు భయపడ్డారు. కానీ ఆయన బలవంతం చేస్తే సముద్రంలో పడేస్తే సముద్రంలో పిల్లల చేప వచ్చి యోనాని మింగితే ఆ చేప తీసుకెళ్లి మళ్ళీ ఎక్కడ పడేసేసింది యోనాని? దేవుడు ఎక్కడికి వెళ్ళమన్నాడు యోనాని? చూసారా, దేవుడు చిత్తానికి విరోధంగా వెళుతున్న దేవుడు తన మార్గంలోనికి దేవుడు తీసుకుని వస్తాడు. నా జీవితంలో కూడా చాలా సందర్భాలు అలాగనే దేవుడి చిత్తానికి విరోధంగా నేను చాలా ప్రయత్నాలు చేస్తూ ఉండేవాడిని. మీకు చెప్పా చాలాసార్లు నేను నా సాక్ష్యాన్ని, చాలాసార్లు విరోధంగా ఇలా ఇలా చేసుకుంది ఏమని ఆదివారం నుండి సోమవారం దాకా పని చేసుకొని ఏదో ఒక పూట ఏదో ఒక చర్చిలోకి వెళ్ళి ప్రార్థన గడిపోద్దాం అనుకున్నాను. ఇంకొన్నిసార్లు ఏమనుకున్నానంటే ఆ ఏమనుకున్నానంటే ఏమంటే తొందరగా చెప్పండి, తొందరగా, చాలాసార్లు విన్నారు కదా చెప్పండి, తొందరగా. నీకు ఈ భలే గుర్తుంటాయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. సుధీర్ వచ్చాడా? అది ముసుముసులు నవ్వుకున్నాడు. తొందరగా రెండు సంవత్సరాల్లో చదువు అయిపోవాలి, మూడో సంవత్సరంలో జాబ్ రావాలి, నాలుగో సంవత్సరం ఏం చేసుకోవాలా, పెళ్లి చేసుకొని హాయిగా ఎంజాయ్ చేద్దామని అనుకుంటే దేవుడు నా ఆలోచనలన్నీ ఏం చేశాడు చెప్పండి, తిప్పి కొట్టేశాడు. ఆమేన్. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే వీళ్ళు కూడా దేవుడి చిత్తానికి విరోధంగా ఏమంటే అక్కడే ఆ బాబేలులో గోపురాన్ని నిర్మిస్తూ పిల్లరా ఏమంటే వాళ్ళందరూ కూడా పేరు సంపాదించుకున్న ఒక కట్టడం కడతా ఉంటే దేవుడు దిగివచ్చి వారి పరిస్థితులన్నీ తారుమారు చేశాడు, భాషను కూడా తారుమారు చేశాడు, చల్లా చెదురు చేశాడు. కారణం ఏంటంటే ఉరుమంతా కూడా తన సంతానము విస్తరించబడాలి. ఆమేన్. కాబట్టి గొడ్రాలుగా ఉండుట దేవుని చిత్తము కాదు. Praise the lord.
కాబట్టి ప్రార్థన చేయాలి. సంతానాభివృద్ధి దేవుడు కలుగు చేస్తున్నాడు. ఒకవేళ పిల్లలు లేని వారు మీ గర్భాన్ని పట్టుకుని ప్రార్థన చేయరు, ప్రభువా నువ్వు సంతానాభివృద్ధి కలుగు చేస్తున్నావు కదా, అయ్యా నా గర్భాన్ని అభిషేకించయ్యా, నా గర్భాన్ని ఆశీర్వదించు ప్రభు అని చెప్పేసి దేవుని వాక్యాన్ని ఎత్తి పట్టుకుని ప్రార్థన చేస్తే నీ జీవితంలో దేవుడు సంతానాభివృద్ధి కలుగు చేస్తాడు. ఆమేన్. ఎందుకంటే వాక్యం చెబుతూ ఉంది, తన ప్రజలకు దేవుడు సంతానాభివృద్ధి కలుగు చేసి వారి విరోధుల కంటే కూడా అధిక బలమును దేవుడు దయచే. అందుకని ఒక వాక్యం రాయబడింది, లోకములో ఉన్నవాని కంటే మీలో ఉన్నవాడు గొప్పవాడు. ఆమేన్. దాని అర్థం ఏంటంటే నీ ఎదుట ఎంత వ్యతిరేకమైన పరిస్థితి అయినా కానీ ప్రభు నీ పక్షాన ఉన్నప్పుడు నీకు మేలు జరిగిద్ది. ప్రభు నీ పక్షాన ఉంటే నీకు జయం కలిగిద్ది, నీకు అన్యాయం జరగదు, దేవుడు న్యాయమే చేస్తాడు ఆయన. ఆమేన్. నేను జగనన్న కాలనీ కూడా సాక్ష్యం చెప్పాను. ఈ సాక్ష్యాన్ని కొంతమంది ఇక్కడ పెద్దలు ఉన్నారు, హనుమంతరావు గారు, శ్రీనుబాబు గారు, సమూయేలు గారు, వీళ్ళందరూ ఒకరోజు ఇక్కడ ఈ దారి విషయంలో నాకు ఇక్కడ దాకా ఉందని అక్కడ దాకా ఉందని ఒక ఆయన వస్తుంటే మనసులో ప్రార్థన చేసే, ప్రభా నువ్వు న్యాయమైన దేవుడు, దేవునికి స్తోత్రం కలుగును గాక. వచ్చిన తర్వాత పత్రాన్ని కొలిస్తే మన స్థలం మనకే ఇవ్వబడింది. చప్పట్లు కొట్టేస్తారు, ప్రభుని మహిమపరుస్తారు. అంటే తన ప్రజల పక్షాన దేవుడు నిలబడి ఆయన ఏం చేస్తాడు? న్యాయం చేస్తాడు. ఆయన తన ప్రజలను దర్శించి వారికి సంతానాభివృద్ధి కలుగు చేస్తాడు. మన వాక్యం చదువుకుంటే లేయాను దర్శించాడు, యాకోబుకి దేవుడు ఏమిచ్చాడు? కుమారుని ఇచ్చాడు. రాహేలును దర్శించాడు, యాకోబుకి దేవుడు ఏమిచ్చాడు? కుమారుడు ఇచ్చాడు. ఇలా మనం చూసుకుంటూ పోతే అనేక మందిని ప్రభు దర్శించి వారికి దేవుడు ఏం చేశాడు? సంతానాభివృద్ధి కలుగు చేశాడు. గుడ్రాలుగా ఉన్న శారమును కూడా దర్శించి ఏమండి ఆ ఆ గర్భఫలం తెరిచి సంతానాభివృద్ధి. ఈ రోజు మనమంతా కూడా కూడా ఇట్లాగా ఆ ఎన్ని జనరేషన్ ఎంత అబ్రహాం సంతతి నుండి మనం అందరం కూడా ఉద్భవించుకుంటూ వస్తా ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. తన ప్రజలకు ఆయన తన ప్రజలు ఆయన దర్శించి సంతానాభివృద్ధి కలుగు చేసే వాడు. ఇప్పుడు ఎన్ని విషయాలు మనం నేర్చుకున్నామంటే మూడు విషయాలు. ఒకటి, తన ప్రజలను దేవుడు దర్శించి ఏం చేస్తాడు? శత్రువు చేతిలో నుండి, అనగా అపవాది చేతిలో నుండి, నిత్య నరకములో నుండి, పాపములో నుండి విడిపించి రక్షించి నిత్య జీవానికి పరలోకానికి వారసులుగా చేస్తాడు. రెండోది, తన ప్రజలను దర్శించి ఏమంటే వారికి అన్యాయం జరగకుండా వారి పక్షాన దేవుడు నిలబడి వారికి దేవుడు ఏం చేస్తాడు? న్యాయం చేస్తాడు. మూడోది, తన ప్రజలను దర్శించి వారికి సంతానాభివృద్ధి కలుగు చేసి శత్రువుల కంటే అధిక బలము తన ప్రజలకు దేవుడు దయచేస్తాడు.